అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలండి. పొద్దున్నే మూడింటికి లేచి నలుగు పెట్టుకొని తలంటు స్నానాలు కంప్లీట్ చేసుకొని రెడీ అయిపోయాము. ఇక మా ఫ్లాట్స్ దగ్గర bhogimanta వేస్తారు కదండి, అక్కడికి వెళ్ళి నమస్కరించుకొని ఆవు పిడకల్ని bhogimantలో వేసాము. మనకి బూడిద వస్తుంది కదా, దాన్ని బొట్టులా పెట్టుకుంటే చాలా మంచిది. మా ఫ్లాట్స్ ముందు ముగ్గులు చాలా బాగా పెట్టారండి. అంటే కట్టెల పొయ్యి మీద పరమాన్నం చేస్తున్నట్టుగా, పిల్లలు గాలిపటాలు ఎగరేస్తున్నట్టుగా బసవన్ని చాలా బాగా చిత్రీకరించారు. ఇక ఇంటికి వచ్చేసి పూలతో స్వామివారిని అలంకరించేసుకొని నిత్య దీపారాధన అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. నైవేద్యంగా తాటి బెల్లంతో చేసిన గులాబ్ జామున్ పెట్టానండి. మనం రెగ్యులర్గా పంచదారతో చేస్తాం కదా, దాంతో కాకుండా తాటి బెల్లంతో చేయండి, హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇల్లంతా కూడా సాంబ్రాణి వేసేసానండి. మా భోగి అయితే చాలా బాగా జరిగింది. ఆ లక్ష్మీనారాయణల ఆశీస్సులతో ప్రతి ఒక్కరికి కూడా అనుకున్న పనులన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి భోగి శుభాకాంక్షలు.